Hello my dear YouTubers, welcome to my channel All rounder Ammu. ఈరోజు రైస్, రోటీ, చపాతీ అండ్ రాగి సంగటి, పూరి ఇలా ఏ కాంబినేషన్లోకైనా అదిరిపోయే టేస్ట్తో ఉండే చిక్కుడు మరియు అలసందలతో కలిపి ఒక కర్రీ చేసి చూపిస్తానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది. మనం తెచ్చుకున్న చిక్కుడుకాయలను ఇలా తుంపుకొని వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక టూ అవర్స్ ముందు త్రీ టేబుల్ స్పూన్స్ అలసందల్ని ఇలా నానబెట్టుకోండి. టూ త్రీ అవర్స్ అయితే సరిపోతుందండి, బాగా నానిపోతాయి అలసందలు. కర్రీ కోసం ముందుగా మనము ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలను వేయించుకోవాలి. అవి వేగేలోపు మూడు పెద్ద టమాటాలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కర్రీకి బా పండిన బాగా పండిన టమాటాలు అయితే గ్రేవీ బాగా వస్తుంది. సో టమాటాలు అలా ఉండేది చూసుకోండి. ఇప్పుడు పల్లీలు వేగాయి కదా, స్టవ్ ఆపేసి పల్లీలను చల్లారనివ్వండి. అవి చల్లారేలోపు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం వేయించుకున్న పల్లీలు వేసి కొద్దిగా జీడిపప్పు ఒక ఐదారు పీసెస్ జీడిపప్పు వేసి ఇలా మెత్తగా పొడి చేసుకొని పక్కన ఉంచుకోండి.
తర్వాత రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, నాలుగు వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా ఉండాలి. వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోండి.
ఈ పేస్ట్ ఇలా రోట్లో దంచుకోవడం వల్ల కర్రీకి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి కొద్దిగా కలర్ మారనివ్వండి. కలర్ మారిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి అల్లము పేస్టు, అది వేసి వేగనివ్వాలి. అది కొద్దిగా వేగిన తర్వాత పావు స్పూన్ అంత పసుపు వేసుకొని ఒకసారి అలా మగ్గనివ్వండి. తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, అది మన రుచికి సరిపడినంత కారము వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ కొద్దిసేపు, అంతే.
ఇలా మగ్గిపోయిన తర్వాత మనం తీసుకున్న చిక్కుడుకాయలు మరియు అలసందలు అన్నిటినీ వేసుకొని ఒక్కసారి అలా కలబెట్టుకోండి. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ఎండు కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలబెట్టుకోండి. తర్వాత మన పులుసుకు తగినంత వాటరు, నేనైతే ఇది ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఆ విజిల్ ప్రెషర్ అంతా పోనివ్వండి. అలా వేడి మీద తీయొద్దండి ఎప్పుడు. విజిల్ దానంతట అదే పోతే ఆ మసాలా ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుంది. చూడండి, ఇలా ఉంటుందండి కర్రీ మొత్తము. నేనైతే ఈ కర్రీని ఈరోజు రాగి సంగటి కాంబినేషన్లోకి చేసుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Please support me.